నమస్కారం అండి. శ్రీ వారాహి అనుగ్రహ పీఠం, కొల్లిపర గ్రామం. నిన్న 6వ తారీఖు మాఘపంచమి రోజు మొదలైన అమ్మవారి ఉత్సవాలు 7, 8వ తారీఖులు కూడా కంటిన్యూ అవుతున్నాయండి. ఈరోజు 7వ తారీఖు అమ్మవారికి విశేషమైన కుంకుమార్చన, అలాగే ఇక్షుబలి, ఊష్మాండబలి, మహాపంచబలి నివేదనలు జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా రేపు అంటే 8వ తారీఖు ఉదయం 10 గంటలకు శ్రీ వారాహి అనుగ్రహ పీఠంలో మహాకామాఖ్య సహిత మహావారాహి హోమాలు నిర్వహించబడతాయి. ఈ హోమాన్ని కామాఖ్య కామ్యసిద్ధి హోమము అంటారు. అంటే ఎటువంటి కామ్యాన్నైనా కూడా సిద్ధింపచేసే ఒక మహాహోమం ఇది. ఈ హోమంలో భాగంగా లక్ష్మీ గణపతి, ఉచ్చిష్ట గణపతి, నవగ్రహాలు, దశమహావిద్యలు, అష్టమాతృకలు, అష్టభైరవులు, అలాగే కామాఖ్య సహిత యోగిని దేవతా హోమం కూడా జరపబడుతుంది. దీనితో పాటే మహావారాహి హోమం కూడా నిర్వహించబడుతుంది. ఈ హోమంలో పాల్గొన్న, చూసిన వారి జన్మధన్యం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
चेदासि देवी भगवती हि सा बलादाकृष्य मोहाय महामाय प्रयच्छति।